వచ్చిన అనుభవాలతో సర్వేకు మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. సో వాస్తవానికి ఇక్కడ చిన్న లైన్ ఉన్న చూడరి, ధరణి రూపొందించినప్పుడు కూడా అప్పుడు కూడా వాళ్ళు అన్నారట సర్వే చేయాలని చెప్పేసి. కానీ మరి ఆ బాపు ఎందుకు చేయలేదో తెలియదు, సర్వే అప్పుడు ఎందుకు బ్రేక్ అయిందో తెలియదు. సో ఇప్పుడు ఎప్పుడు, ఎందుకంటే ఇన్నేళ్ళ 1936లో చేసిన సర్వే మ్యాప్లతో ఇంకా కాలం వెళ్ళేది. సో సర్వే ఎప్పటికైనా చేయాల్సిందే. సో ఇప్పుడైతే మొదలు కాబోతుంది. క్షేత్రస్థాయిలో పరిశీలన లేకుండా 2020 నవంబర్ నుంచి రాష్ట్రంలో డిజిటల్ రూపంలో రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ప్రక్రియ అమల్లోకి వచ్చింది. క్షేత్రస్థాయిలో మాత్రం చేతిలో రికార్డు ఉంటే చాలు రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేస్తున్నారు. అంతకుముందు రిజిస్ట్రేషన్ పూర్తయిన ప్రతి భూమికి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టాకనే మ్యూటేషన్ చేసేవారు. దీనివల్ల భూమి ఎక్కడ ఉంది, హద్దులు ఎక్కడ, తేడాలు ఉన్నాయా గుర్తించి అవసరమైతే ప్రక్రియ నిలిపేసేవారు. డిజిటల్ రిజిస్ట్రేషన్ పద్ధతి వచ్చాక క్షేత్రస్థాయిలో భూ పరిశీలన అనేది జరుగుతలేదు. ఎందుకంటే అసలు వాడు అప్లికేషన్ పెట్టుకుని కరెక్టే, ఆ గ్రౌండ్లోకి పోయి వీడు చెప్పిన అని వాస్తవం లేదా, కాగితాలు తెచ్చిన వాస్తవం లేదా అని చెప్పి సర్వే చేసుకుని ఏమైనా తేడాలు ఉంటే ఆగిపోయేటి అప్పట్లో. మళ్ళీ ధరణి వచ్చిన తర్వాత అట్లాంటివి జరగలేదు, కంటిన్యూ అయింది. డిజిటల్ రిజిస్ట్రేషన్ ఓకే భూ పరిశీలన చేయకుండా రికార్డుల హక్కులు మారుతున్నాయి. ఇది ప్రమాదకరమని గుర్తించిన రెవెన్యూ శాఖ పక్కాగా సర్వే చేసి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ సర్వే పటం అనేది తప్పనిసరి చేసింది. పైలట్ సర్వే ఎట్లా చేస్తారో ఒకసారి చూద్దాం మనం. ప్రభుత్వ, ప్రైవేటు, దేవాదాయ, వక్ఫు, అటవీ తదితర భూములున్న 5 జిల్లాలోని గ్రామాలను సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్ శాఖ గుర్తించింది. సో అన్ని రకాల భూములు ఉన్నటువంటి కొన్ని జిల్లాలను అక్కడక్కడ ఎంపిక చేసింది. దాని ద్వారా ఎందుకంటే అన్ని రకాల సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుంది, ఒక క్లారిటీ వస్తుంది, ఒక అంచనాకు రావచ్చని. 500 నుంచి 600 ఎకరాల విస్తీర్ణంలో భూములున్న గ్రామాలను ఎంపిక చేసింది. అనుభవం ఉన్న 5 సంస్థలకు పైలట్ సర్వేను అప్పగించింది. భూమిపై నుంచి రోవర్ సహాయంతో ఆకాశం నుంచి ఫ్లైట్ డ్రోన్తో సర్వే చేస్తారు. భూమి మీద రోవర్ పోతుందట, పైన డ్రోన్ తిరుగుతుంది. సో దాని అంచనాకు వేసుకొని ఒక లెక్కలకైతే వస్తారు. భూమిపై నుంచి రోవర్ సహాయంతో ఆకాశం నుంచి ఫ్లైట్ డ్రోన్తో సర్వే చేస్తారు. ఈ సర్వే వివరాలను పోల్చుతారు. ప్రతి కవతాన్ని సర్వే చేసి ఒక ప్రత్యేక సంఖ్యను కేటాయిస్తారు. పహానీల్లో ఉన్న వివరాలను సర్వేలో వచ్చిన వివరాలను సరిచూస్తారు. సో పహానీలలో ఉన్న వివరాలని, ఈ సర్వే ద్వారా వచ్చిన వివరాలను అన్నీ కూడా లెక్క చూసి ఈ సర్వే రిపోర్ట్ను జిల్లా కలెక్టర్ సమర్పించి ప్రభుత్వ పరిశీలనకు పంపుతారు. చూసిరా, ఇప్పుడు కొత్త సర్వే ఏం జరుగుతుంది, ఒక 500 నుంచి 600 ఎకరాలు ఉన్న కొన్ని ఊర్లను తీసుకురు. అట్లా అక్కడ ఆ ఊర్లో ప్రభుత్వ భూమి, ప్రైవేట్ల భూములు, దేవాదాయ భూములు, అటవీ శాఖ భూములు, వక్ఫ్ భూములు, ఇవన్నీ భూములకు పైన ఇట్లా డ్రోన్ తిరుగుతుంది. పిల్లల డ్రోన్ తిరుగుతుంది, అట్లా ఒక డ్రోన్ తిరిగి వీడియో వస్తుంది, కింద ఒక రోవర్ ఉంటుంది అట, అది తిరుగుతుంది. అవన్నీ లెక్కలు తీసుకొని పాత రికార్డులలో లెక్కలు తీసుకొని దాన్ని ఒక సెట్ చేసుకుంటూ పోతారు. ఒక్కొక్క ఊరును ఒక్కొక్క ఊరును అట్లా రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం టైం పడుతుంది, మొత్తం సెట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తానికి సర్వే పటం ఉంటేనే రిజిస్ట్రేషన్, పైలట్ సర్వేలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి కూడా మీకు ఇప్పుడే చూపించే.